ఇప్పుడు ఇటలీలో ఉన్న రోమన్ కేథలిక్ సంఘాలకి ఎప్పుడు thanks చెప్తూ ఉంటారు, కృతజ్ఞత చెప్తూ ఉంటాడు. ఎందుకు అని మీరు అనుకుంటే, యేసన్న గారికి పేరు పెట్టింది నెల్లూరులో ఉన్న మేత్రానులు విలియం బౌటర్. విలియం బౌటర్ మాది నెల్లూరు. నేను కూడా డ్రోన్ కెమెరా ఎగరేసి మా ఇంటి మీద నుంచి Roman Catholic church, Baptist church చూపెడదాం అనుకున్నాను. నెల్లూరు వెళ్ళి ఎంతకాలమైందో. మా ఇంటి డాబా మీదకి ఎక్కి చూస్తే కనుచూపు మేరలోనే ఆర్సిఎం చర్చి ఉంటుంది. మేము చదువుకుంది అక్కడే. స్టార్టింగ్ సెయింట్ జోసెఫ్, 6th నుంచి 10th వరకు Saint Peter, Saint Joseph, Saint Peter, Telugu మీడియమే. ఇటువైపు Baptist church, ABM American Baptist Mission, మధ్యలో మా ఇల్లు. మా నానమ్మ రోమన్ కేథలిక్ కమలమ్మ, మా తాతోళ్ళేమో నెల్లూరు రంగనాయకులు స్వామి. నెల్లూరు పెన్నా నది ఒడ్డున తీరాన ఉంటుంది. మా తాత పేరు నరసింహరాజు, వాళ్ళ నాన్నగారి పేరు పోతురాజు. అందరు రాజులే, రాజ్యాలు లేవు, రాజులే. అట్లుండేవాళ్ళు. మా తాతని నరసింహరాజుని 5 సంవత్సరాల వయసున్నప్పుడు, మాది కబాడిపాలెం, అక్కడ ఎవరికో మా తాత అప్పచెప్పేసి ఒక బ్రిటిషర్ మా తాతని ప్రేమించానని చెప్పి మా తాతని బ్లాక్మెయిల్ చేసి మా తాతని భయపెట్టి మా జేసి తాతని మలేషియా దేశంలో పెనాంగ్ అనే దేశానికి తీసుకెళ్ళిపోయింది. అప్పుడు మా తాత మంచి, మా ముత్తాత మంచి బాడీ బిల్డర్గా ఉండి బాగా మీసాలు పెంచుకొని ఆ రోజుల్లో ఒక సొంత రైస్ మిల్ ఒకటి కొని పొలాలు గిలాలు కాస్త స్థితిమంతులే, శ్రీమంతులే. మా తాతని బెదిరించి తీసుకెళ్ళిపోతే మా జేసి తాతని, మా తాతకు అప్పుడు 5 సంవత్సరాల వయసు, ఎవరికో అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు పెంచి పెద్ద చేసి అనాథ కనుక రైస్ మిల్ ఉన్నోళ్ళం కనుక మా నాన్నమ్మకి ఇచ్చి పెళ్లి చేశారు, కమలమ్మ. ఆవిడేమో రోమన్ క్యాథలిక్. మా నాన్న పేరేంటి? అర్లప్ప. ఫ్రెడ్ వాళ్ళ నాన్న పేరు చిన్నప్ప. ఆర్సీఎం కదండి, అన్నీ ఆ పేర్లే, అర్లప్ప అండ్ చిన్నప్ప.
మా ఏసన్న గారికి ఏమో అప్పుడప్పుడు ఆయన అంటూ ఉంటారు, ఏసన్న అని పెట్టాడు నయ్యం. వాళ్ళు ఎప్పుడు మరియన్న అని పెడతారు, మరియన్న అని పెట్టకుండా ఏసన్న అని పెట్టాడని thanks చెప్తుంటారు. ఆ తర్వాత మా మేరక్ పేరు వ్యాకుల మేరీ.
వ్యాకుల
అంటే మరియమ్మ తల్లిని వాళ్ళు వ్యాకుల అంటారు కదా, వ్యాకుల మేరీ అని, వ్యాకుల మేరీ. ఆ తర్వాత సిపోరా, ఎలిజబెత్, గాబ్రియేల్, శామ్యూల్ చిన్నాన దాన చిన్న అట్లా వచ్చింది.